S C రిజర్వేషన్ వర్గీకరణపై సుప్రీంకోర్టు తీర్పు పట్ల హర్షం వ్యక్తం చేస్తూ అనంతపురం జిల్లా ఉరవకొండ టీడీపీ సెల్ భారీ ర్యాలీ నిర్వహించింది. టీడీపీ కార్యాలయం నుంచి కవిత సర్కిల్ వరకు వెళ్లిన ఎస్సీ సెల్ నాయకులు అక్కడ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఆ తర్వాత C M Chandrababu, deputy C M Pawan Kalyan, ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్, మందకృష్ణ మాదిగ చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. ముప్పై ఏళ్ల పోరాటం ఫలించిందని సంతోషం వ్యక్తం చేశారు.
మాకు చాలా వెనుకబడి ఉన్నాము. మీరు ఈసారి ముఖ్యమంత్రి అయితే వర్గీకరణ చేయాలని ఆ రోజు మా దళితులందరూ మా తరపున మందకృష్ణ మాదిగ అన్నగారు కూడా చంద్రబాబు నాయుడు గారికి ఒప్పుకున్నాడు. అలాగే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి వారితో కూడా ఎన్నికలలో మా దళితులందరూ ఎన్డీఏ ప్రభుత్వానికే మద్దతు ఇస్తాము అని కరాఖండగా చెప్పి దళితులందరూ ఏకమయ్యి ఎన్డీఏ గవర్నమెంట్ ప్రభుత్వాన్ని నిలదొక్కేదానికి మా శయాశక్తుల మేము ప్రయత్నించినాం. కాబట్టి ఈ రోజు సుప్రీంకోర్టులో ఎస్సీ వర్గీకరణ చేయడం జరిగింది.
మా నాయకుడైన పయ్యావుల కేశవ్ గారికి ఆయన కూడా ఎంతో మాదిగలంటే చాలా అభిమానం. కొన్ని దగ్గర ఆయన పొలాలు కొట్టి సాయం చేస్తే కాదని చెప్పేసి చాలా ఏరియాలోన చేన్లు ఐదు వేళ్ళు నోట్లే పోవాలని చెప్పేసి భూములన్నీ ఇప్పించినాడు ఆయన. అందుకోసం పయ్యావుల కేశవ కేశవన్న గారికి కూడా చాలా ధన్యవాదాలు.